వెంకటసుబ్బయ్య సాయిలీల గారు పుణ్య దంపతులు వాళ్ళను అభినందిస్తూ ఇంత చక్కని కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు, అదేవిధంగా పాల్గొన్నటువంటి భక్త మహాశైలందరి హృదయాంతరాల్లో ఉన్నటువంటి మరి ఆ దివ్య చైతన్యానికి కూడా హృత్పూర్వకంగా ఓం నమో నారాయణాయ స్మరణలు తెలియజేస్తూ, ప్రియాత్మ బంధువులారా, ఈరోజు మరి వైశాఖ శుద్ధ పంచమి, వైశాఖ మాసం వసంత ఋతు పంచమి తిథి, శుక్రవారం, ఆర్ద్ర నక్షత్రం. ఈరోజు మరి జగద్గురువులు ఈ భూమిపైన అవతరించటం జరిగింది. జగద్గురువులు శంకరాచార్యులు అనగా ఎవరు అంటే కాలడి అనే గ్రామంలో జగద్గురువులైనటువంటి శ్రీ ఆదిశంకరాచార్య స్వామివారు జన్మించటం జరిగింది. వారి తండ్రి గారి పేరు శివగురువు, తల్లి గారి పేరు ఆర్యాంబ. ఆర్యాంబ శివగురువు అనేటటువంటి పుణ్య దంపతులకి జగద్గురువులు ఈరోజు ఆవిర్భవించటం జరిగింది. మహాత్ముల యొక్క జన్మ మహోత్సవ ముహూర్తం జ్యోతిష శాస్త్ర ముహూర్తం తిథి ప్రకారం నిర్వహిస్తారు. మామూ మామూలు వ్యక్తుల యొక్క ఎట్లా నిర్వహిస్తారంటే మరి జ జనవరి పన్నెండు, జనవరి పద్నాలుగు అట్లాగా నెలలను బట్టి నిర్వహిస్తుంటారు. కానీ మహాత్ములకు సంబంధించిన దాన్ని జ్యోతిష శాస్త్ర తిథి ప్రకారంగా నిర్వ నిర్వహించటం అనేది జరుగుతుంటుంది. కాబట్టి ఈరోజు వారు ఆవిర్భవించటం.
బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా. వినయామిన్యౌ సాయం ప్రాతః శిశిరవసంతౌ పునరాయాతః. బాలః క్రీడతి గచ్చతి ఆయుః.